ఇంకా లక్ష్మి అది శారీ చూసుకొని చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇంకా విహారీ వచ్చి, నీ మొహంలో ఈ సంతోషం చూడడానికే లక్ష్మి మీ నాన్న నేసిన చీరని నేను తీసుకొచ్చాను అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ఇంకా అప్పుడు లక్ష్మి, అది ఆ చీర చూడగానే మా నాన్న నేసింది అని నాకు అర్థమైందండి, నాకు చాలా హ్యాపీగా అనిపించింది, మా నాన్నతో ఉన్నట్టే ఉంది అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. నేను చేసిన తప్పుకి నీకు అందరినీ దూరం చేశాను లక్ష్మి, నేను చేసిన పాపానికి ప్రాయశ్చిత్తం కొంతైనా చేసుకోవాలని ఇలా చేశాను. రేపు దత్తత కార్యక్రమంలో నువ్వు ఈ చీరనే కట్టుకోవాలి. ఇంకా అత్తయ్య మామయ్య వాళ్ళు నిన్ను దత్తత తీసుకుంటే నా కొంచెం నేను చేసిన పాపం పరిహారం అన్న అవుతుంది, నీకు అన్యాయం చేశాను లక్ష్మి అని చెప్తూ ఉంటే, అలా మాట్లాడకండి విహారీ గారు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇంకా అలా ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా ఆ తర్వాత సహస్ర పద్మాక్షి దగ్గరికి వెళ్తుంది. పద్మాక్షి దగ్గరికి వెళ్ళి, అమ్మ ఏంటమ్మా లక్ష్మికి ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిందా కానట్ట, సరోగసి ఏమో సక్సెస్ అయిందని చెప్తున్నారు, దాంట్లో సిమ్టమ్స్ ఏమీ కనిపించట్లేదు కదమ్మా, ఎలా తెలుసుకోవడం అని చెప్పి అనుకుంటూ అడుగుతూ ఉంటుంది. కొంతమందిలో లేట్గా తెలుస్తాయి సిమ్టమ్స్ అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది. ఏమో అమ్మా నాకు ఎందుకో డౌట్గా వస్తుంది, ఆ ప్రెగ్నెన్సీ నిలబడలేదేమో అని చెప్పి సహస్ర అంటూ ఉంటే పద్మాక్షి చాలా షాకింగ్గా, ఎందుకే అలా మాట్లాడుతున్నావు అని చెప్పి అంటూ ఉంటుంది. ఏమో అమ్మా తను ప్రెగ్నెంట్ అన్న విషయం కన్ఫర్మ్గా తెలిస్తే నాకు కొంచెం టెన్షన్ ఉండదు, ఇప్పుడు మనం అది తెలిస్తేనే కదా ఈ విషయాన్ని ఎలా కంటిన్యూ చేసేది అని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది. ఎలా తెలుసుకోవడం అని చెప్పి అంటూ ఉంటే బ్లడ్ టెస్ట్ ద్వారా తెలుస్తుంది అని చెప్పి పద్మాక్షి చెప్తుంది. ఇప్పుడు దాన్ని బ్లడ్ టెస్ట్ అని ఏదైనా బయటికి తీసుకుని వెళ్తే దానికి కూడా డౌట్ వస్తుంది కదమ్మా అని చెప్పి సహస్ర పద్మాక్షి ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఒక పని చేద్దామే అని చెప్పి పద్మాక్షి ఏదో చెప్తుంది. ఇంకా తర్వాత నైట్ అయిన తర్వాత అందరూ పడుకుంటారు. పద్మాక్షి సహస్ర ఇద్దరు లక్ష్మి రూమ్లోకి వెళ్తారు. లక్ష్మి పడుకొని ఉండుకుంటుంది. ఇంకా ఇద్దరు వెళ్ళి రెండు జలగల్ని తీసుకుని లక్ష్మి చెయ్యి మీద వేసి అక్కడ స్పర్శ తెలియనప్పుడు ఇంకా ఇంజెక్షన్ తోటి బ్లడ్ తీస్తారు, బ్లడ్ శాంపిల్ తీసుకుంటారు. అంతలో యమున వాటర్ తాగడానికని మధ్యలో లేచి కిచెన్లోకి వెళ్తుంది. ఫ్రిడ్జ్లో వాటర్ తాగి మళ్ళీ రిటర్న్ వస్తూ ఉంటే లక్ష్మి డోర్ ఓపెన్ చేసి ఉంటుంది. ఏంటి లక్ష్మి డోర్ ఓపెన్ చేసి పడుకుంది అని చెప్పి లక్ష్మి రూమ్లోకి వస్తూ ఉంటుంది. ఇంకా సహస్ర పద్మాక్షి ఇద్దరు బ్లడ్ తీసి ఆ జలగల్ని కూడా తీసేసి ఆ లక్ష్మి బెడ్ వెనకాల దాక్కునే ఉంటారు. ఇంకా యమున లక్ష్మి దగ్గరికి వచ్చి లక్ష్మికి ఆ బెడ్షీట్ కప్పేసి వెళ్ళిపోతుంది. ఇంకా డోర్ వేసిన సౌండ్ రాగానే వీళ్ళిద్దరూ లేచి పద పద వెళ్ళిపోదాం, మళ్ళీ ఎవరైనా వస్తారు అని చెప్పి అలా బయటకు వచ్చేస్తారు. ఇంకా ఉదయం అయిన తర్వాత భక్తవత్సలం హాల్లో కూర్చొని ఆలో ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే పండు వచ్చి వస్తాడు. అయ్యగారు చెప్పండి అని చెప్పి అంటూ ఉంటే, నేను చెప్పినవన్నీ తీసుకొచ్చావా, నేను తీసుకొచ్చిన తీసుకురమ్మన్నప్పుడు తీసుకురావాలి అని చెప్పి ఆ భక్తవత్సలం ఏదో చెప్తూ ఉంటాడు. ఇంకా అలాగే అయ్యగారు అని చెప్పి పండు చెప్తాడు. ఇంకా అందరూ ఇంట్లో హాల్లోకి వస్తారు. ఏంటి నాన్న అని చెప్పి అంటూ ఉంటే ఇంకా అప్పుడే యమున వచ్చి, మామయ్య గారు మీరు అంబికతో మాట్లాడిన విషయాలు నేను విన్నాను, మీరు ఏ నిర్ణయం తీసుకోబోతున్నారు అని చెప్పి లక్ష్మీ దత్తత విషయంలో అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. ఇంకా నేను తీసుకునే నిర్ణయం అందరికీ నచ్చిందే అవుతుందమ్మా, అందరూ సంతోషంగా ఉంటారు ఆ నిర్ణయంతో అని చెప్పి భక్తవత్సలం చెప్తారు. అదేంటి మామయ్య గారు అని చెప్పి చెప్తూ ఉంటే అందరికి తెలుస్తుందమ్మా, కాసేపట్లో తెలుస్తుంది అని చెప్పి చెప్తూ ఉంటే అప్పుడే పూజారి గారు వస్తారు.
పంతులు గారు రండి అని చెప్పి భక్తవత్సలం పిలుస్తాడు. ఆయన వచ్చి కూర్చుంటాడు. ఇంకా అందరూ హాల్లోకి వస్తారు. ఏంటి పంతులు గారు ఎందుకు వచ్చారు అని చెప్పి అడుగుతూ ఉంటే, ఇంకా మీరు చెప్పిన విధంగా వాళ్ళ ముగ్గురు జాతకాలు చూశాను, వాళ్ళ పేరు మీద వచ్చేటట్టుగా ఎల్లుండే దివ్యమైన ముహూర్తం ఉంది దత్తతకి అని చెప్పి పంతులు గారు చెప్తారు. ఇంకా అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా ఒక విషయమే చెప్పారు, ఇంకో విషయం ఏం చెప్పారా అని చెప్పి భక్తవత్సలం అడుగుతూ ఉంటే, ఇంకా ఇంకో గుడ్ న్యూస్ ఏంటి నాన్న అని చెప్పి పద్మాక్షి, వసుధ అందరూ అడుగుతూ ఉంటారు. ఆగండి ఆగండి మీకే తెలుస్తుంది అని భక్తవత్సలం అంటూ ఉంటే, ఇంకా అప్పుడే ఒక ఫ్యామిలీ వారు వస్తూ ఉంటారు. ఒక అబ్బాయిని తీసుకుని ఇద్దరు ఫా పేరెంట్స్ వస్తారు. ఇంకా అలా వస్తూ ఉంటే రండి రండి వీళ్ళే అని చెప్పి రండి లోపలికి రండి అని చెప్పి వాళ్ళని కూర్చోబెట్టి ఈయనే భక్తవత్సలం గారు పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్ అని చెప్పి చెప్తూ ఉంటారు. అంటే అంబికకి పెళ్లి చూపులు అరేంజ్ చేసి ఉంటారు. ఇంకా పెళ్లి కొడుకు అమ్మ నాన్న ముగ్గురు వచ్చి ఉంటారన్నమాట. ఇంకా అలా వాళ్ళ గురించి వాళ్ళు గొప్పగా చెప్పుకుంటూ ఉంటారు, వీళ్ళ గురించి వాళ్ళ గురించి మాట్లాడుకుంటారు. ఇంకా తర్వాత పండు నువ్వు వెళ్ళి అంబిక తీసుకురా అని చెప్పి భక్తవత్సలం చెప్తూ ఉంటే సరే అయ్యగారు అని చెప్పి వెళ్తూ ఉంటే అప్పుడే అంబిక కిందికి వస్తుంది. ఇంకా కిందికి వచ్చి ఏంటి నాన్న ఇదంతా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇంకా అలా ఆ పెళ్లి కొడుకు అంబికని చూసి తనేనా లెజెండరీ ఉమెన్, తనొక్కతే కంపెనీలన్నీ చూసుకుందని విన్నాను, చాలా గ్రేట్, కానీ ఎలా ఉంటుందో అనుకున్నాను, చాలా బాగుంది, నాకు నచ్చింది అని చెప్పి అతను అంబికని పొగుడుతూ ఉంటాడు. ఇంకా అంబికాకి చాలా కోపం వస్తూ ఉంటుంది. ఏంటి నాన్న ఇదంతా అని చెప్పి మళ్ళీ గట్టిగా అడుగుతుంటే నీకు పెళ్లి చూపులమ్మా అని చెప్పి భక్తవత్సలం చెప్తాడు. ఇంకా ఆ అబ్బాయి వెళ్ళి మరీ మరీ అంబికాని మీరు బాగున్నారు అని చెప్పి మీరు చాలా గ్రేట్ అండి, మీరు నాకు నచ్చేశారు, మీరు ఓకే అంటే పెళ్లి చేసుకుందామని చెప్పి చెప్తూ ఉంటే అంబికాకి చాలా కోపం వచ్చి లాగిపెట్టి ఒకటి కొడుతుంది. ఇంకా అలా అందరూ చాలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఏంటి అంబిక నా పరువు తీస్తున్నావు అని చెప్పి భక్తవత్సలం అంటూ ఉంటే, మీరు నన్ను అడగాలి కదా నాన్న, ముందే అడగకుండా ఇలా ఎందుకు చేశారు, ఇప్పుడు గుర్తొచ్చిందా మీకు నా పెళ్లి గురించి, అన్నయ్య చనిపోయినప్పుడు కంపెనీ బాధ్యతలన్నీ నేను మీద వేసుకొని చూసినప్పుడు అప్పుడేమైపోయారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అప్పుడు నేను అడిగాను అంబిక, నువ్వు చేసుకోనన్నావు అని చెప్పి భక్తవత్సలం అంటాడు. అవును నాన్న నేను చేసుకోనన్నాను, కానీ ఇప్పుడు కూడా అడగాలి కదా నన్ను అని చెప్పి అంటూ ఉంటుంది. ఏంటి పంతులు గారు ఇలాంటి అమ్మాయినా మాకు సంబంధం తీసుకొచ్చారు అని చెప్పి వాళ్ళు కోప్పడి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంకా పంతులు గారు కూడా అయ్యా మీరు అమ్మగారు అంబికమ్మతో మాట్లాడి ఆవిడ ఓకే అన్ని అన్నప్పుడే పెళ్లి చూపులు పెట్టుకోండి అయ్యా, ఆ తర్వాతే నాకు చెప్పండి అని చెప్పి పంతులు గారు కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంకా అలా కొద్దిసేపు సీరియస్ డిస్కషన్ అవుతూ ఉంటుంది. నాకు పెళ్ళొద్దు అన్నట్టుగా అంబిక మాట్లాడుతూ ఉంటుంది. దీన్ని దత్తత ఆపుదామనుకుంటే నాకు పెళ్లి సెట్ చేస్తున్నారేంటి వీళ్ళు అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. పద్మాక్షి వసుధ సర్ది చెప్పడానికి ట్రై చేస్తూ ఉంటారు. అయినా అంబిక వినదు. అలా ఎపిసోడ్ ఎండ్ అయిపోయింది. Thank you for watching. ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.